ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీని రేపు సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో ప్రారంభం కానుంది. ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేసిన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉగాది పర్వదినం వేళ ఈ బృహత్తర కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రారంభించబోతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా పౌర సరఫరాల శాఖ ప్రజా పంపిణీ వ్యవస్థ కింద నాణ్యమైన సన్నబియ్యం అందిస్తూ ఒక చారిత్రాత్మక ముందడుగు వేస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రంలోని ఇతర నియోజకవర్గాల్లో ఏప్రిల్ మొదటి వారం నుంచి సన్నబియ్యం పంపిణీ ప్రారంభమవుతుందని తెలిపారు. వాటితో పాటు కొత్త రేషన్ కార్డులను ఇవ్వబోతున్నామని, ప్రస్తుత రేషన్ కార్డుల్లో కుటుంబ సభ్యులను కొత్తగా చేర్చుకునేందుకు అవకాశం కల్పించామన్నారు. రాష్ట్రంలో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకు ట్రై కలర్ కార్డులు, దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్న కుటుంబాలకు గ్రీన్ కలర్ కార్డులు జారీ చేసే ప్రక్రియ ముందస్తు దశలో ఉందని అన్నారు. రాష్ట్రంలో బీపీఎల్ కుటుంబాల్లో లబ్ధిదారుల సంఖ్య రెండు పాయింట్ ఎనిమిది ఒక్క కోట్ల నుంచి మూడు పాయింట్ ఒకటి సున్నా కోట్లకు పెరిగే అవకాశం ఉందని ఉత్తమ్ వెల్లడించారు.